చక్కగా ప్రశాంతమైన వాతావరణంలో ఈ మొక్కల మధ్యలో ఎంత హాయిగా ఉందండి. దీనికి ఈ కేజు ఇదంతాను అలాని బంధించినట్టు లేదు, అన్నీ కనిపిస్తున్నాయి మొక్కలు చెట్లు ఇవన్నీని. ఈ కాకులు ఇవి అరుస్తున్నాయి అనుకోండి, చక్కగా రెస్పాండ్ అవుతుంది. ఏరా అప్పు, చాలా మంది కామెంట్ సెక్షన్లో మీ చిరు వెళ్ళిపోయింది కదండి, ఆ చిరు ప్లేస్లో అప్పు వచ్చింది అంటున్నారు. నిజమేనండి, పాపం ఆ చిరు అలా అయిపోవడం మాకు చాలా బాధ అనిపించింది. ఇప్పుడు అప్పు రావడం, మా ఇంట్లో గెంతడం.
వీటన్నిటితోటి మాకు మంచి టైంపాస్ కిందే ఉందండి. చూడండి ఎలా పొడుస్తుందో ఈ కర్ర దొంగలు ఇవన్నీని. Yerra gardens అక్కడి నుంచి తీసుకొచ్చాం కదండి. పురుగు పుట్ర ఇవన్నిటి కోసం చక్కగా అప్పుడప్పుడు పొడుచుకుంటూ ఉండేది. ఒకటి అరా దొరికేవి తినేది, ఇంకా అదే అలవాటు. అయినా కానీ వడ్రంగి పిట్టలు అంటే చెట్టు కాండాలని తొలుస్తూనే ఉంటాయి కదండి. పువ్వు పుట్టగానే పరిమళిస్తుందని. అలాగే ఈ వడ్రంగి పిట్ట ఈ చిట్టి పిట్ట కింద ఉన్నప్పుడే మనకి చాలా వేషాలు చూపించేస్తుందండి. సృష్టి ఎంత గొప్పదండి, ఒక్కొక్క ప్రాణికి ఒక్కొక్క ప్రత్యేకత. అలాగా ఈ వడ్రంగి పిట్టకి ఎండిపోయిన కొమ్మల్లో పురుగు పుట్ర వెతుక్కుని తినే నైపుణ్యాన్ని ఆ భగవంతుడు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం అండి. ఆ ముక్కు అంత స్ట్రాంగ్గా ఉండడం, నాలుక చాలా పొడవు ఉంటుందండి. ఇవన్నీ కూడా అవన్నీ ఎంత సైంటిఫిక్గా దేవుడు సృష్టించాడో కదా. చూడండి ఎలా చూస్తుందో. ఒక కార్పెంటరు అదేనండి వడ్రంగి, పెద్ద పెద్ద దొంగల్ని చిన్న చిన్న ముక్కల కింద చేసేస్తాడు. అలాగే ఈ వడ్రంగి పిట్టలు పెద్ద పెద్ద దొంగలను కూడా ముక్కలు ముక్కలు చేసేస్తాయండి.